క్రిస్మస్, నూతన సంవత్సర sankranthi పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, బోసుబొమ్మ సెంటర్, మసీదు ఎదురుగా, jangareddygudem.
పాలలోని తెల్లదనం, చెరుకులోని తియ్యదనం, గాలిపటంలోని రంగుల అందం మీ ఇంట వెల్లివిరియాలని వేడుకుంటూ అందరికీ bhogi, sankranthi, kanuma శుభాకాంక్షలు. ఇట్లు మీ ఇమ్మడి బాలభాస్కర్, భాస్కర్ ట్రావెల్స్, jangareddygudem. eluru జిల్లాలో bhogi పండుగను ఘనంగా చేసుకున్నారు. 3 రోజులు జరిగే ఈ వేడుకల్లో భాగంగా తొలి రోజు bhogi పండుగ వేడుకలను ఊరు వాడ సందడిగా జరిగాయి. పల్లెలు పట్నాలు అన్న తేడా లేకుండా ప్రజలు వేకువజామునే నిద్రలేచి bhogi మంటలు వేసుకున్నారు. eluru జిల్లా వ్యాప్తంగా sankranthi సందడి వాతావరణం మొదలైంది. jangareddygudem పట్టణంలో తెల్లవారుజామున లేచి ఎంతో ఉత్సాహంగా bhogi మంటలను వేసుకున్నారు. పలు ప్రాంతాల్లో bhogi వేడుకల్లో ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు. ప్రజలకు bhogi, sankranthi, kanuma శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో విప్లవాత్మక పథకాలు, ఉపాధి కల్పన, అభివృద్ధి చేసి చూపుతామని హామీ ఇచ్చారు. నగరంతో పాటు అన్ని ప్రాంతాల్లో bhogi మంటలు వేసి ఆనందంలో ప్రజలు మునిగిపోయారు. bhogi మంటలు రంగురంగుల రంగవల్లులతో అసలైన sankranthi సందడి కనిపిస్తోంది. ఇక అసలు సిసలైన కోడి పందాలకు సర్వం సిద్ధం చేసుకున్నారు పందెం రాయుళ్లు. ఏదిలా ఉన్నా ఎప్పటిలాగే రాజకీయ నాయకుల ఆదేశాలతో యథావిధిగా పందాలు ప్రారంభమయ్యాయి. కత్తులు కట్టిన పందెం కోళ్లతో కోట్ల రూపాయలు బెట్టింగ్లు ప్రారంభమయ్యాయి. చింతలపూడి, పోలవరం, కొయ్యలగూడెం, కామవరపుకోట మండలాల్లో జోరుగా పందాలు ప్రారంభమయ్యాయి. పందాల మాటున పేకాట, గుండాట వంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
ముత్యాల ముగ్గుల్లో రతనాల గొబ్బిళ్ళో
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు
వెండి ముగ్గులు పైడి కాంతులు
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసే విరబూసే మహదండగా మది నిండగా చలి పండుగే sankranthi.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
అత్తింట సాగుతున్న అల్లుళ్ళ ఆగడాలు bhogi పళ్ళుగా,
కంగారు రేపుతున్న కోడళ్ళ చూపులన్నీ భోగిమంటగా.
ఉన్నమాట పైకి చెప్పు అక్కగారి వైనమేమో సన్నాయిగా,
దేనికైనా సిద్ధమైన బావగారి పద్ధతేమో బసవన్నగా.
పిల్ల పాపలే పచ్చ తోరణాలుగా, పాల నవ్వులే పచ్చి పాయసాలుగా, కలబోసి తెరతీసి కనువిందుగా మన కందిన సిరి సంపదే sankranthi.
ముద్దబంతులు మువ్వమోతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.